ఈ రోజున అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, సుపరిపాలన అంటే మీరు చెప్పుకోవడం కాదు, ప్రజలు చెప్పాలి, అసలు మీ పరిపాలన ఎలా ఉందో ప్రజలు చెప్పాలని చెప్పి మాట్లాడుతున్నాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప అసలు ఏమీ లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు అధికారంలో ఉన్న ప్రభుత్వము, అధికారంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలు సమాధానం చెప్తారు వాళ్ళకి. ఎవరైతే మాట్లాడే వాళ్ళు దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందుకొచ్చి మాట్లాడాలి. ఏదో డబ్బా కొట్టుకున్నాం కదా అని వాళ్ళ ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ప్రజల్లోకి వచ్చి ప్రజల ముందు మాట్లాడి ప్రజలు ఏమీ చేయట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అని ప్రజల్లో మాట్లాడితే కదా వాళ్ళు కరెక్ట్ సమాధానం చెప్తారు. మీరు ఎక్కడో కూర్చొని మాట్లాడితే వాళ్ళు సమాధానం ఎట్లా చెప్తారు? పిచ్చివాగుడు, కారు కూతలు పక్కన పెట్టేసి పని చేసే ప్రభుత్వాన్ని మెచ్చుకోండి. పనిచేసే ప్రభుత్వాన్ని చూసి మీరు ఏ రీతిలో పని చేయాలా, ఎందుకు చేయలేకపోయామని బాధపడండి. ఏ రీతిలో పనిచేయాలని నేర్చుకోండి కావాలంటే. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదని హెచ్చరిస్తా ఉన్నాను.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా జగనే వస్తాడని పూర్తి నమ్మకంతో వైసీపీలో మాట్లాడుతూ ఉన్నారు.
ఏం చేయడానికి వస్తారు? అసలు ఏం బీకడానికి వస్తారని అడుగుతా ఉన్నా నేను. ఏం చెయ్య ఏం చేస్తారు? గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు ఈ ప్రభుత్వము? ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఏ ఒక్క కుటుంబానికైనా న్యాయం చేసిందా? ఏ ఒక్క కుటుంబంలో అయినా మంచి ప్రభుత్వం అనిపించుకుందా? ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని స్కాములు, ఎన్ని భూ కబ్జాలు ఎన్ని చేశారు. ఇది అది అని లేదు, కనీసం మట్టిని కూడా వదలని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాడు గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వస్తారు? మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చీకొట్టి నడి సముద్రంలో నిల్చోబెట్టారు మిమ్మల్ని. అటు రాలేక ఇటు పోలేక పదకొండు సీట్లు ఇచ్చి మీరు కనీసం మొహం కూడా చూపించుకోలేని రీతిలో మిమ్మల్ని చెప్పు దెబ్బ కొట్టిన రీతిలో చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇంకా ఏ మొహం పెట్టుకుని వస్తా అంటా ఉన్నారు? మీ డప్పుకు మీరు కొట్టుకోవడం కాదు, మీ మాటలు మీరు చెప్పుకోవడం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి వస్తే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు నిల్చుంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉంటే, ప్రజల్లో తిరిగితే, ప్రజల్లో మమేకమైతే కదా మీకు తెలిసేది. ఈరోజు మీరు ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం కోసం పేటీఎం బ్యాచ్, పేటీఎం కుక్కలు ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకొని మాట్లాడే ప్రతి ఒక్క మాటలు కూడా ప్రతి ఒక్కదానికి కట్టుబడి ఉండాలని మీరు ఏ మాటలైతే వాగుతా ఉన్నారో మరలా వచ్చే ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వమే. ఆ ప్రభుత్వాన్ని రానివ్వము, రాదు, రాబోదు కూడా అని తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు మేడం, యువత అంతా నా పట్ల ఉంటే మిమ్మల్ని మంచి లీడర్స్గా తయారు చేస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
యువతని పక్కన పెట్టుకొని ఇప్పుడేదో రాజకీయం ఎలగబెడదామని చూస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏం చేసావు? గంజాయికి బానిసం చేసావు, డ్రగ్స్కు బానిసం చేసావు, నీ కల్తీ మద్యానికి అలవాటు పడేలా చేసావు, ఉద్యోగాలు లేవు, ఫీజు రియంబర్స్మెంట్స్ లేవు, చదువుకునే బిడ్డలకి ఉచిత విద్య లేదు, విదేశీ విద్య లేదు. ముఖ్యంగా ఎంతో మంది చదువు సర్వనాశనం చేసి కాలేజీ ఫెసిలిటీస్ సరిగ్గా లేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక కుటుంబానికి ఒక గుదిబండగా మార్చి మీ ఎంత యువతని సర్వనాశనం చేసావు. ఒక్క జాబ్ క్యాలెండర్ని రిలీజ్ రిలీజ్ చేసావా నీ బతుకు ఐదు సంవత్సరాల్లో? ఒక్క ఉద్యోగమైనా కల్పించావా? కనీసం ఉద్యోగం చేసే వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇచ్చావా?
ఈ ఒక్క యు చదువుకున్న యు యువతలో ఒక్క యువతకి న్యాయం చేశానని మీరు చూపించడానికి రుజువులు ఉన్నాయా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ఎన్ని ఉద్యోగాలు రిలీజ్ చేశారో, ఎన్ని మంచి మంచి కంపెనీస్ తీసుకొచ్చారో, ఎన్ని కంపెనీస్ వల్ల ఎంతమంది యువత బాగుపడ్డారో, ఎంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో, ఎంతమంది కుటుంబంలో కళ్ళల్లో ఆనందం నేను చూపించనా? ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, ఒక మహిళగా నేను మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ప్రతి ఒక్క చదువుకున్న యువత కూడా ఈరోజు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చదువుకున్న బిడ్డల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉండడం వల్ల మంచి విద్య, మంచి భోజనం, మంచి పుస్తకాలు, మంచి యూనిఫామ్, ప్రతి ఎవ్రీథింగ్ చదువుకునే ప్రతి ఒక్క యువతకు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, ప్రతిదీ కూడా వాళ్ళకి చేరుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మంచి మంచి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా చెప్పనటువంటి రీతిలో చదువుని ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో, ప్రభుత్వ పాఠశాలలో చెప్తా ఉన్నారు. That is విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. చదువు విలువ తెలిసినవాడు కాబట్టి, చదువు సంస్కారం తెలిసినవాడు కాబట్టి, అసలు చదువు అంటే ఏంటో తెలిసినవాడు కాబట్టి, గత ఐదు సంవత్సరాల్లో చదువు సంధ్య లేనివాడిని, చదువు అంటే భయం, భక్తి, ప్రేమ, గౌరవం లేనివాడిని, సరస్వతి దేవి అంటే ఎవరో కూడా తెలియని వాడిని విద్యాశాఖ మంత్రిగా చేశారు. ఏం పీకాడు? ఏం ఎలగబెట్టాడు? ఏం ఉద్ధరించాడు? యువతని ఈరోజు నా పక్కన ఉండమని కోరుకుంటా ఉన్నావు. ఆనాడు యువతను సర్వనాశనం చేసావు, నీ కల్తీ మద్యానికి అలవాటు పడేలా చేసావు, సోమరిపోతుల్ని చేసావు. ఈరోజు ప్రతి ఒక్క యువతకి విద్యాశాఖ మంత్రిగా ఉండి ఈరోజు నారా లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అమెరికా నుంచి కానివ్వండి, ఇతర దేశాల నుంచి కూడా మంచి మంచి కంపెనీస్ తీసుకొచ్చి ప్రతి ఒక్క యువతను కూడా ప్రోత్సహించి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి ఈరోజు ఆనందాన్ని వ్యక్తం చేసి వాళ్ళ చదువుకు ఒక గౌరవాన్ని నిలబెట్టిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు. అలాంటి యువతని ఈరోజు నీ పక్కన ఉండమంటా ఉన్నావా? నీ పక్కన ఉంటే ఏం చేస్తావు? కత్తులు పట్టుకొని తిరగమంటావా? గొడ్డలు పట్టుకొని వేటాడమంటావా? కత్తులు పట్టుకొని డ్యాన్సులు చేయమంటావా? నీ ప్రకార్డులు పట్టుకొని ఊరేగమంటావా? నీ పిచ్చి పిచ్చి పాలనకి, నీ నువ్వు నీ పిచ్చికి, నీ పిచ్చి పరాకాష్ఠకి ఈరోజు యువతని బానిస అవ్వమంటున్నావా? నువ్వు ఏ మంచి పదవులు ఇస్తావు? నువ్వు ఇచ్చే పదవులు ఎలా ఉంటాయి? చదువు సంధ్య వదిలేయాలి, నీతో పాటు గొడ్డలు పట్టుకొని తిరగాలి, కత్తులు పట్టుకొని తిరగాలి. ఆనాడు బాబాయిని వేసే వేసే రీతిలో చూసావు, ఇప్పుడు తల్లిని వేసే రీతిలో చూద్దామనా? యువతను పక్కన పెట్టుకొని చెల్లినేసే రీతిలో చూద్దామనా? సునీత అడ్డం తిరుగుతూ ఉంది, నీ బాబాయ్ కూతురు, తనని వేసేయడానికి యువతని ప్రోత్సహిస్తా ఉన్నావా? యువతని పక్కన పెట్టుకొని గంజాయి సరఫరా చేద్దామని చూస్తా ఉన్నావా? యువతని పక్కన పెట్టుకొని వాళ్ళ వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేద్దామని చూస్తున్నావా? తల్లిదండ్రులు అరో లక్షణాన్ని ఏడిపిద్దామని చూస్తావా? ఎంతమంది తల్లుల ఉసురు పోసుకుంటావు జగన్మోహన్ రెడ్డి? నీకు సిగ్గు రాలేదా? ప్రతి ఒక్క తల్లి ఉసురు తగిలే ఆడదాని కన్నీటి బొట్టుకే ఈరోజు నువ్వు సర్వనాశనం అయిపోయావు. అయినా నీకు సిగ్గు లేదా? ఇంకా యువతని ఏ మొహం పెట్టుకొని నీ దగ్గరికి రమ్మంటావు? ఏ ఒక్క యువతని నీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నారా? ఈరోజు యువతని ప్రోత్సహించాలంటే ఎలా ప్రోత్సహించాలి? మంచి ఉద్యోగాలు చేసుకోండి, కుటుంబాన్ని బాగా చూసుకోండి, తల్లిదండ్రి గౌరవాన్ని నిలబెట్టండి, బాగా మంచి ఉద్యోగం చేసుకొని మంచి మంచి ఉన్నతమైన స్థా స్థానంలో నిల్చోండి, బాగా చదువుకోండి, మీకు ఏం కావాలో నేను హెల్ప్ చేస్తాను, ఉచిత ఉచిత విద్య అందిస్తాను, విదేశీ విద్య అందిస్తానని చెప్పేవాడు అసలైన యువతకి న్యాయం చేసేవాడు, యువతను ప్రోత్సహించేవాడు. నువ్వు ఏం ప్రోత్సహిస్తా ఉన్నావు? నీ దగ్గర యువత వస్తే గొడ్డలు పట్టుకొని, కొడవళ్ళు పట్టుకొని, కత్తులు పట్టుకొని ఊరేగమని చెప్తా ఉన్నావా? ఎవరు వస్తే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులు ఎవరు వస్తే వాళ్ళని నువ్వు వేసేయమని చెప్తా ఉన్నావా? దానికి ఆ యువత నీ నీతో ఉండాలా? ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర యువతని మేల్కోమని చెప్ తెలియజేస్తా ఉన్నాను. ఒక ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా మీ అమ్మ లాంటి అమ్మగా చెప్తా ఉన్నాను. ఏ యువత కూడా సర్వనాశనం అయిపోవద్దు, ఏ యువత జీవితం కూడా సర్వనాశనం చేసుకోవద్దు, ఏ యువత జీవితం కూడా మంచి బాటలో నడిపించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం మిమ్మల్ని చూసుకోవడానికే, మీ భవిష్యత్తు నిలబడడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిందని తెలియజేస్తా ఉన్నాను. మాయ మాటలు, కల్లిబుల్లి కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డిని, మోసపూరితమైన జగన్మోహన్ రెడ్డిని, ఒక సైకో శాడిస్ట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, చదువు సంధ్యలైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, చదువు విలువ తెలియని జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దని తెలియజేస్తా ఉన్నాను.
మేడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ఒకవేళ ప్రజల్లోకి వస్తే ప్రజలు నమ్ముతారంటారా? మళ్ళీ
పాదయాత్ర చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి మహిళమ్మ తల్లులు కూడా ఇంటి ముందు చెప్పులు చీపురు కట్టలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మీ నాయకుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం పీకామని అడుగుతారంట. ఏం చెప్తావు? ఏం పీకామని చెప్తావు? ఏం ఉద్ధరించావని చెప్తావు? ఏం ఒరగబొడిచావని చెప్తావు? ఐదు సంవత్సరాల్లో ఏం చేశావో? ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే, నువ్వు పాదయాత్ర చెయ్యాలంటే ఐదు సంవత్సరాలు ఏం చేసి ఏం చేశావో నువ్వు చెప్పి రావాలి. ఎంతమంది పింఛన్స్ తీసేసావో, ఎంతమంది యువత జీవితం సర్వనాశనం చేసావో, ఎంతమంది ఆడబిడ్డలతో ఆడుకున్నారో మీ నాయకులు, ఎంతమందికి నవరత్నాలు అందించావో ప్రతి ఒక్కటి తెలియజేయాలి. నువ్వు తెలియచేస్తేనే రావాలి. నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర చెయ్యాలి అని అంటే ఎంతమంది యువతకి ఫీజు రియంబర్స్మెంట్ కల్పించావు, ఎంతమంది యువతకి ఉచిత విద్య అందించావు, ఎంతమందికి నవరత్నాలు అందించావు, ఎంతమందికి కొత్త పింఛన్స్ ఇచ్చావు, ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చావా, రేషన్ కార్డులు తొలగించావా, ఎంతమందికి కొత్త పింఛన్స్ ఇచ్చావా, పింఛన్లు మొత్తం తీసేసావా, ఎంతమంది ఆడబిడ్డల ఉసురు పోసుకున్నారు, ఎంతమంది ఆడబిడ్డల శీలాలు దోచుకున్నారు, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఎంతమంది మీ దాటికి మీ కుళ్ళు కుతంత్రాల రాజకీయాలకు బలైపోయారో ప్రతి ఒక్కడు కూడా మీరు తెలియచేస్తేనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలి. ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఏ మేలు చేసావో, ఏమి మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చావా, అమరావతిని తీర్చిదిద్దావా, లేకపోతే అమరావతి రైతుల్ని గౌరవించావా, నువ్వు ఏం చేసావు ఏం చేసావు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర చేస్తావు. పాదయాత్ర చెయ్యాలి అనే ప్రతి ఒక్కడు కూడా మీరు చేసిన మంచి పనులేంటో చెడు పనులేంటో కూడా ఎప్పుడే సిద్ధంగా ఉండడానికి మాత్రమే రావాలి. ఆంధ్ర రాష్ట్ర మహిళా తల్లులందరూ కూడా ఈరోజు చెప్పులు చీపురు కట్టలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళని ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కాదు కదా, వాళ్ళ ఇంటికి గుమ్మం తొక్కడానికి కూడా ఇష్టపడట్లేదు ఈరోజు. అంటే అంత దౌర్భాగ్యమైన పరిపాలన అందించారు, అంత నీచ నికృష్టమైన పరిపాలన అందించారు, అంత దిగజారిపోయిన పరిపాలన చేశారు. ఇలా గత ఐదు సంవత్సరాల మీరు చేసిన పరిపాలన యావత్ భారతదేశంలో ఎవడూ కూడా చేయలే, ఏ ముఖ్యమంత్రి కూడా లేడు నీకులాంటోడు. అలాంటి ముఖ్యమంత్రిని ఐదు సంవత్సరాలు కర్మగాలి ఆంధ్ర రాష్ట్రానికి ఎంచుకున్నారు. ఇంకా మరలా నీ మొహం చూడడానికి కానీ, నీ పేరు పెట్టి పిలవడానికి కానీ, నీ పార్టీ వైపు చూడడానికి కానీ ఇంట్లో ఫ్యాన్ తిరుగుతా ఉంటేనే భయపడిపోతా ఉన్నారు జనాలు. ఇంకా ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజు కూడా నీ అరాచకమైన దౌర్భాగ్యమైన నీచ నికృష్టమైన పరిపాలన చేసావే, దౌర్జన్యాలు అలా మరలా చేస్తానే ఉన్నావు, ఇంకా ఆపలేకపోతున్నావే. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి మీ ఆటలు ఇంకా సాగుతూ ఉన్నాయని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ తిరుగుతుంటే ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఇష్టపడట్లేదు. మీరు అసలు ఆంధ్ర రాష్ట్రం అడుగుపెట్టడానికి కూడా అవసరం లేదు, మీ అవసరం ఎవరికీ లేదు అసలు. ముందు ముఖ్యంగా వాళ్ళకి ఏ సమస్యలు కూడా లేవు, ఏ సమస్య కూడా గుమ్మం దాకా కూడా దరిచేరకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్వర్తిస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏ ఇంట్లో కూడా ఒక్క సమస్య కూడా లేకుండా తీర్చిదిద్దింది. కాబట్టి మీ అవసరం లేదు, మీ మీ పార్టీ అవసరం అంతకన్నా లేదని తెలియజేస్తా ఉన్నాను.